లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే
ప్రవక్తయగు హబక్కూకు చేసిన ప్రార్థన వాద్యములతో పాడదగినది. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము. కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. చదవబడిన దేవుని వాక్య ప్రకారము బిడ్డ హనీ పట్ల మరి దేవుడు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అరవై ఐదవ కీర్తన పదకొండవ చరణం ప్రకారము మరి సంవత్సరపు దయా కిరీటాన్ని బిడ్డ జీవితంలో ధరింపజేయటమే కాకుండా మరి సంవత్సరములు జరుగు కొలది బలమైన నూతన కార్యాలు బిడ్డ హనీ పట్ల దేవుడు జరిగించులాగన మనము దేవుని చేతులకు అప్పగించి ప్రార్థించే వారంగా ఉందాం. దేవాతి దేవుడు తన యొక్క ఎదుగుదల యందును, దేవుని యొక్క భక్తి జీవితంలోను, చదువులోను, తల్లిదండ్రులను, పెద్దలను మరి గౌరవించే విధానంలోనూ ఈ బిడ్డ ఎదుగునట్లు, ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకున్నట్టుకు దేవుని సహాయము ఈ బిడ్డ జీవితంలో దేవుడు మెండుగా అనుగ్రహించి ఆయన కృపతో నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. మరి ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
ప్రేమ కలిగిన మా తండ్రి, యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమున అనే విషయంలో తమ్ముడు కుటుంబమును బట్టి కృతజ్ఞతా స్తోత్రములు, స్తుతులు, మహిమయు ఘనతయు ప్రభావములు, స్తుతియాగములు తండ్రి మీకు ప్రభు ద్వారా సమర్పించుకుంటా ఉన్నాం. దేవా, తమ్ముడు ప్రేమించి మొదటి కుమార్తెను, రెండవ కుమారుణ్ణి మీరు అనుగ్రహించారు. దేవా, వారి ఇరువురు కూడా బిడ్డలను ఎంతో భక్తి శ్రద్ధలతో పెంచుతూ వస్తున్నారు. తండ్రి, బిడ్డ మరి బర్త్డే సందర్భంగా మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. బిడ్డను దీవించి మేలులతో, ఆశీర్వాదములతో, దీవెనలతో ఫలింప చేయమని ప్రార్థిస్తున్నాం. అయినా చదువుల నిమిత్తం పిల్లలు ఎంతో జ్ఞాపక శక్తిని మీరు అనుగ్రహించారు. ఆ జ్ఞాపక శక్తిలో పాఠాలు చక్కగా అర్థమవడానికి, ప్రయాణాల్లో బిడ్డకు వచ్చేటప్పుడు క్షేమం. మాకు నూతన సంవత్సరంలో బిడ్డ అడుగుపెట్టింది, నువ్వు కార్యములు నూతనము చేయించున్నావు దేవా. అవును, మేము చూస్తున్నాం. గడిచిన సంవత్సరము మీరు పూర్తిగా కాపాడి నూతన సంవత్సరంలోనికి అనిని చక్కగా అడుగు పెట్టించిన విధానాన్ని బట్టి కృతజ్ఞతలు. ఈ సంవత్సరం అంతా కూడా బిడ్డకి దయాకిరీటం అనుగ్రహించి, ఆరోగ్యము, ఆహారం, చదువుల్లో, ప్రయాణాల్లో, ఆ బిడ్డకి చదువు కావాల్సిన ఖర్చుల్లో సమస్తమును జయకరంగా నడిపిస్తున్నారు కోరుకుంటూ తండ్రి మీ దయించమని, ప్రభు కృప ద్వారా బలపరచమని, ఆత్మ పరిరక్షణ ఉంచి నడిపించమని ప్రభు వారి ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
పర్లేదు,
ఇంకెందుకు దైవజనులు ఇద్దరు అని వాళ్ళే.
అంతే అంతే.
తండ్రి,
తండ్రి,
కుమార,
కుమార,
పరిశుద్ధాత్మ నామము పేరట
పరిశుద్ధ పేరట
నా బర్త్డే సందర్భంగా
నా బర్త్డే సందర్భంగా సిద్ధపరిచిన ఈ కేకును కట్ చేస్తున్నాను తండ్రి.
సిద్ధపరిచిన ఈ కేకును కట్ చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.
మంచిది, చాలా సంతోషం. అని తన బర్త్డే సందర్భంగా సిద్ధపరిచిన ఈ కేకును కట్ చేసి ఉన్నది. ఈ కేక్ ఎలా రుచిస్తా ఉందో అలాగే తన యొక్క ఎదుగుదలలో ప్రభు సమృద్ధినిచ్చి సంతోషాన్ని ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. ఓకే, ఓకేనా? చప్పట్లు కొట్టండి. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear honey. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, dear honey. Happy birthday to you. మంచిది. పాస్టర్ గారు రండి అమ్మా, పాస్టర్ గారు రండి.
మాకు లేదా?
ఆల్రెడీ
హ్యాపీ బర్త్డే.
చూడు చూడు. Okay right. Pastor గారు నువ్వు కూడా రా. నాన్న రండి అమ్మా, రండి.
వేరే రాడి కోసం అమ్మా.
నోట్లో పోయేకి
ఇది చూడు హనిగా.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది అయ్యా ఫ్యామిలీ వాళ్ళు రండి. డాక్టర్ గారు. వేలాది పొట్టేలనా నీవు చేసిన
మీరిద్దరు బబ్బులు నువ్వు దానికి పోయి కానీ
దినములంతా విస్తార తైలము ఫ్యామిలీ ఏమైతే యూనిఫామ్ లో ఉంటే కేక్ పెట్టకూడదా?
యూనిఫామ్ లో ఉంటానండి.
సరే కానీ మరి.
చూడండి.
నెక్స్ట్ ఫ్యామిలీ రండమ్మా. ఇంకెవరు?
ఏంది అంతసేపు వచ్చి?
చూడు సంతోష్.
అయిపోయిందా?
ఓమాయ్ సౌజన్య ఈ మరి రామాయ్.
మంచిగా నిలబడు.
నిజమైన పెట్టు.
ఆ జోయల్కి
అరే ఎందుకురా అంత సిగ్గు నీకు?
జోయల్ కేక్ తింటుండ సరికి రావాలి.
ఇటు
కేక్ పెడతా.
జోయల్ పట్టలేదుగా.
వాడొద్దులే కానీ ఏటు
గిన్నె పట్టుకొని ఎందు నువ్వు?
అమ్మాయి హనీ కేక్ వెళ్ళి కదా, ఇటు చూడు.
ఈ బయటికి
ఇదిగో.
ఈ తీసుకోండి, ఈ తీసుకోండి.
ఇవి బయట ఇవి తీసుకోండి.
బయట వాళ్ళకి ఇద్దాం. ఇగో ఈ అందరికీ.
ఈ తొందరగా, ఈ తొందరగా. ఆ, దాంట్లో వేసి. ఆ, ఈ
హనీ నాకు రెండు ఇయ్యాలి.